అనపర్తి మండలం పెడపర్తి శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో 41 రోజులు పూజా కార్యక్రమాల సందర్భంగా స్వామివార్లను దర్శనానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు హాజరయ్యారు. మర్యాదపూర్వకంగా కలిసి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని కలిసి అభినందనలు తెలియజేశారు.
అందరికీ తెలిసిన విషయం, కొత్త విషయం కాదు. కొన్ని పుణ్య కార్యక్రమాలు చేస్తున్నప్పుడు, మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కొన్ని శక్తులు అడ్డొస్తుంటాయి మనకి. కొత్త ఏం కాదు, పురాతన నుంచి ఉన్నాయి. పురాతన నుంచి కూడా పాములు పూజలు చేస్తుంటే రాక్షసులు దాన్ని పాడు చేస్తూ ఉంటారు. నిజంగా పురాణ సినిమా చూసాం కదా మనం, పైనుంచి రాక్షసులు ఏమో వామం ఏమంటారు చదవలేదు. అది పురాతన నుంచి ఉంది, కొత్త ఏం కాదు. అలాగే మనం కూడా ఏదైనా మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు 180 మంది మంచి కార్యక్రమం అంటారు, 20 మంది ఏమో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చూస్తుంటారు. సహజం, మానవ నైజం ఉంటుంది దాన్ని, మంచి చెడు. అంటే అటువంటి దుష్టుల నుంచి ఈ పవిత్ర కార్యక్రమాన్ని కాపాడు దేవుడా అమ్మ అని చెప్పి పూజించడం కోసమే హోమాలు. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం చూశారు, రాజకీయాలు కాదు నేను చెప్పింది. ఉన్న వాస్తవం ఏంటంటే గత 5 సంవత్సరాలు నష్టపోయాం, దీన్ని పూరించాలి. ఎలా పూరించాలంటే అందరూ కలిసి రాజకీయాలు పక్కన పెట్టి పూరించాల్సిన అవసరం ఉంది. కానీ ఆ మార్పు రాదు, ఎవరిదారి ఆడదైపోయింది. అంచేత ఇంకా మనకి రాబోయే రోజుల్లో 5 సంవత్సరాలు పూర్తి లోపుని రాష్ట్రం సుభిక్షంగా ఉండాలా, మన పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలా, మన పిల్లలందరూ బాగుపడాలా.